హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది చూసే
చూడగానే ఒక లైక్ ఇవ్వడం అసలు మిస్ కావద్దు. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే ఈరోజు నేను నర్సరీకి వెళ్ళాను.
రాజోల్లో ఉన్న నర్సరీకి వెళ్ళాను అనమాట. ఇక్కడ ఈ కుండీలు చూస్తున్నారు కదా, ఇవి ఇలాంటివి నేను తీసుకొని క్రోటన్స్ మొక్కలు పెట్టాలి అంటే డోర్లు పక్కన పెట్టుకోవడానికి పెంచుదాము, కొంచెం మీడియం సైజు మొక్కలు పెంచాలి అనే ఉద్దేశంతో ఇటువంటి కుండీలు చూసుకున్నాను అనమాట అండి. ఆల్రెడీ మా తమ్ముడు తీసుకొచ్చారు. మా అమ్మాయికి చాలా ఇష్టము ఇలాంటి క్రోటన్స్ పెంచడం అయ్యిననేసి తీసుకొచ్చారు. అలాగే అవి చూసి నేను కూడా వెళ్ళాను అనమాట ఈరోజు రాజోలు మా వారిని తీసుకొని. సేమ్ అలాంటివే నేను కూడా తీసుకున్నాను అనమాట అండి. అయితే మాకు క్రోటన్స్ మా అమ్మాయి ఇస్తాను అంటే నేను ఇంకేం తీసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు నచ్చే అంత ఏమీ లేవు. చూశాను కానీ నాకు ముద్ద గోవర్ధనం అంటారు కదండి, అది దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ లేవన్నమాట, రేక ఉంది. ఇంకా సర్లే అనేసి నేను వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎప్పటి నుంచో కంపోస్ట్ తయారు చేసి ఉంచాను అనమాట. ఏం లేదండి, కంపోస్ట్ తయారు చేయడం అంటేని మనం ఒక గొయ్యి తీసి పెట్టుకొని మనం డైలీ వస్తుంది కదా కూరగాయల చెత్త, అలాగే మనం ఏమైనా ఫ్రూట్స్ తిన్నా అదంతా కూడా మనం దాంట్లో వేసేసి కొంచెం మట్టి వేస్తూ ఉంటే అదే కంపోస్ట్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అనమాట. అదిని తర్వాత ఏమో నేను కోకోపిట్ తీసుకొచ్చాను. నెక్స్ట్ ఏమో ఏపాకులు ఉంటాయి కదా, అవి పచ్చాకులే వేసేస్తున్నాం అనమాట అండి. అప్పటికప్పుడు కోసుకొచ్చాను అనమాట. అది ఉండడం వల్ల మన మొక్కకి చాలా మంచిది. వేప పిండి కూడా కలుపుతూ ఉంటారు కదా, అలా నేను కంపోస్టు, వేప పిండి సారీ వేపాకు, అలాగే కోకోపీటు, అలాగే మట్టి మూడు మొత్తం అన్నీ కలిపి ఇలా మొక్కలైతే వేసేస్తున్నాము. మా అమ్మాయి వేస్తున్నారనమాట. చెప్పాను కదండి మా అమ్మాయి పెంచుతున్నారు క్రోటన్స్ అని చెప్పేసి తను తీసుకొచ్చి ఇలా కుండీల్లో వేసేసి, తనకి చాలా ఇంట్రెస్ట్ మా అమ్మాయికి ఇలా క్రోటన్స్ మొక్కలన్నీ డెకరేట్ చేసి మొక్కలన్నీ కూడా పెంచడం ఇష్టం తనకి. అలానే నేను కూడా వేసుకుందాము, చూస్తే చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. సర్లే మనం కూడా పెంచుదాం, దాంట్లో రే ఖర్చుతో పని ఏముందని చెప్పేసి నేను కూడా ఇలా చేస్తున్నాను అనమాట అండి. అలాగే నేను బిల్డింగ్ పైన పెంచుతూ ఉంటాను కదా కొన్ని మొక్కలు, అవి చాలా బాగా ఉంటాయండి. నేను డైలీ వాటర్ తీ పోస్తూ ఉంటాను. నిమ్మగడ్డ అయితే మాత్రం చాలా ఎక్కువ పెరిగింది. అలాగే ఎండుగడ్డి తయారైంది. అదంతా కూడా నేను కట్ చేసుకొని నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా చేసి డబ్బాలో వేసుకొని వాటర్లో వేసుకుని కాసుకుని తాగుతాను అనమాట నిమ్మగడ్డి. అలా చాలామంది నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను అనమాట అండి. అలాగా అది థైరాయిడ్కే కానీ మన హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి నేను తెలుసుకున్నాక నిమ్మగడ్డిని వాటర్లో వేసుకుని కాసుకుని తాగుతున్నాను. చూస్తున్నారు కదా, ఇది రెండు కుండీలు తెచ్చాను అనమాట అండి ఒకప్పుడు. అయితే ఒక దాంట్లో చాలా బుషీగా వచ్చినాయి, ఒకటేమో ఇలా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. సరేలే బతికే ఉంది, బాగానే ఉంది కదా అని ఇంకా అలా రెండు పెంచుతూ ఉన్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను చెట్టు మీద బూడిద లాంటిది వేసి ఉందని ఏంటి అని మీరు అనుకోవచ్చు. బూడిదేనండి. మనం ఇంట్లో అంటే పొయ్యిలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అటు ఆ దాంట్లోంచి నేను బూడిద తెచ్చుకున్నాను. బూడిద తెచ్చి ఇలా మొక్కల మీద చల్లుతూ ఉంటే కొంచెం ఏమన్నా పురుగులు ఉన్నా చీమలు ఉన్నా చేరకుండా ఉంటాయన్నమాట. అలాగే బూడిద కొంచెం మనం మొక్క మొదట వేసినా కానీ దానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయనేసి నేను చూశాను, అందుకనేసి వేస్తున్నాను అనమాట. అలాగే నేను వంగ మొక్కలకి అంటే కూరగాయల మొక్కలకి వాటికి మజ్జిగ పులిసింది ఉంటుంది కదండి, అంటే మజ్జిగ పాడైపోయినా చేసినా దాన్ని వాటర్లో మిక్స్ చేసేసి ఇలా మొక్కలకు వేసుకుంటే హెల్తీగా ఉంటాయన్నమాట మొక్కలు. చాలా అంటే మనకి కాపు కాస్తాయి కదా వంకాయలు, టమాటాలు ఇలాంటివి, అటువంటికి వాటికి వేస్తే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట అండి. వంకాయలు అవి ఎక్కువ పూతొచ్చి కాపు అయితే కా ఎక్కువ కాస్తాయి. అలా నేను వంగ మొక్కలకి వేసిన తర్వాతే అవి ముదర చెట్లు అయినప్పటికీ కూడా వంకాయలు తయారవుతున్నాయి అన్నమాట పూతొచ్చి. ఇగోనండి కా నేను చెప్పాను కదా నిమ్మగడ్డి, ఇదంతా కూడా కోసి కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు కోసి పక్కన పెట్టాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. చాలా రోజులు వస్తుందన్నమాట అండి. మనం పరగడుపున వాటర్లో వేసుకుని తాగితే మంచిదనేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ కొన్ని క్రోటన్స్ మొక్కలు అయితే పెంచుతూ ఉన్నాను. ఇదిగోనండి, ఈ ఇవి ఎప్పుడు కూడా ఇలా వాటర్ ఉంచుతాను అనమాట. దీంట్లోని ఈ క్రోటన్స్ పెంచుతున్నాను. అలాగే నాకు సన్నజాజులు, అలాగే మల్లె పువ్వులు కూడా ఇక్కడ కింద వేసాను అనమాట. దీని పాదు సారీ మల్లిపాదే అంటారా దాన్ని, ఏమంటారు, సన్నజాజి చెట్టు కింద వేస్తే ఇలా పైకి వచ్చేసింది అనమాట అండి. బిల్డింగ్ పైన దీన్ని ఇలా కట్టి ఒక చోటకి అలా ఉంచామన్నమాట. ఇగోనండి మల్లెపూలు కూడా పూస్తూ ఉన్నాయి. సన్నజాజులు కూడా అవి కొన్ని కొన్ని అవుతున్నాయి అన్నమాట. మల్లెపూలు కూడా మొన్నటి వరకు చాలానే వచ్చినాయి. అలా నేను ఏ ఒక్క మొక్క పెంచుతూ ఉంటాను అనమాట అండి. అలాగే కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటాను. మనం ఖర్చు పెట్టకుండా మొక్కల కోసం అని ఏదో ఒకటి చేసుకుంటే అవి. తోటకూర అండి, నేను తోటకూర వచ్చేసి ఎప్పుడో ఒకసారి విత్తనాలు తెచ్చి వేసాను అనమాట కుండీల్లోని. ఇంకా చూడండి అవి అలానే ఆ మొక్కలు పెరిగి ముదిరిపోవడం, నేను లాగేసినా కానీ ఆ విత్తనాలు అందులో ఉండి మళ్ళీ మొక్కలు వస్తూ ఉంటాయి. మాకు తోటకూరకి అసలు లోటు ఉండదు అనమాట. ఏ ఒక అంటే ఎంతో కొంత ఒక ఇద్దరు మనుషులకి సరిపడా అంత ఆకు అయితే వస్తూ ఉంటుంది. ఓకేనండి, నేను మొత్తం నేను మొక్కలు ఎలా పెంచుతున్నాను ఏంటనేది అంతా చూపించాను కదా. ఇదిగో చూస్తున్నారు కదా, తోటకూర కూడా కట్ చేసేసాను ఈరోజు. ఇదిగోనండి మొక్కలు, చాలా మొక్కలు నాకు పాడైపోయి ఉన్నాయి. కుండీలు కూడా అంటే కుండీల్లో ఎండిపోయి ఉన్నాయన్నమాట. అవి కూడా తీసేసి నేను మళ్ళీ కొత్త మొక్కలు అయితే వేయాలి. చూస్తున్నారు కదా, ఇదిగోనండి చెర్రీస్ అంటే చెర్రీ టమాటా. ఇవి ఎలా అంటే నేను మొక్కలు కొనుక్కొచ్చిన మొక్క పాతినప్పుడు అవి బతకలేదు. కానీ ఇవి మనం వాటర్, కూరగాయల నీళ్ళు అవి కూడా పోస్తూ ఉంటానండి నేను. కూరగాయల నీళ్ళు, అలాగే మనం బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు వాటర్ వస్తుంది, అవి ఉల్లిపాయలు కడిగిన నీళ్ళు అవన్నీ కూడా ఏది కూడా వదలకుండా నేను చెట్లకైతే పోస్తూ ఉంటాను. అవి ఇత్తనాలు అందులో పడి ఇలా మొక్కలు వచ్చేసి టమాటాలు వచ్చినాయండి. నేను కొన్న చెట్లు అయితే చచ్చిపోయినాయి కానీ టమాటా చెట్లు ఇవి మాత్రం మన టమాటాలు చాలా కాసినాయండి ఈసారి అయితే మాత్రం చాలా మొక్కలు వచ్చేసి. అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చేసి భృంగరాజ్ అంటారు కదా, మనకి కొబ్బరి నూనెలోకి అది, అలాగే షాంపూలకి యాడ్లోకి భృంగరాజ్ భృంగరాజ్ అనేసి
టీవీల్లో అది చూపిస్తూ ఉంటారు కదండి, అదే చెట్టు అనమాట. మేమైతే గుంటగన్నాకు అంటాము, కానీ ఇంగ్లీష్లో వచ్చేసి అది భృంగరాజ్ చెట్టు అనమాట. అది జుట్టుకి చాలా మంచిది అనేసి మనం మాకు ఇక్కడ ఉట్టుగానే పెరుగుతుంది అనమాట అండి, చేల్లోని అదిని. అయితే నేను ఒక మొక్క పట్టుకొచ్చి ఇలా కుండీల్లో పెట్టాను ఎప్పుడోని. దాని పువ్వులు ఇత్తనాలు అంటే ఇత్తనాలుగా మారి కుండీల్లో పడి అవి చెట్లు వస్తూనే ఉంటాయి, తోటకూరలాగానమాట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.